డెక్కన్ హాస్పిటల్ సోమాజిగూడ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీ కట్టా హరిప్రసాద్, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. డెక్కన్ హాస్పిటల్ ప్రతి సంవత్సరము ప్రపంచ మూత్రపిండాల దినోత్సవం మరింత అంకితభావంతో మరియు పెరుగుతున్న ఉత్సాహంతో జరుపుకుంటుందని Head of the Department Nephrology Doctor Ramesh తెలిపారు. కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సయ్యద్ మొహమ్మద్ గుఫ్రాన్ ప్రపంచ కిడ్నీ దినోత్సవం గురించి మరియు దీర్ఘకాలిక మూత్రపిండ వైఫల్యం సంభవించడంలో పురోగతిని మందగించడంలో దాని కీలక పాత్ర గురించి వెల్లడించారు.
మేరకు ఆ కిడ్నీస్ అని, ఇంకొక వ్యాధి అని, ఇంకొక వ్యాధి అని, అవి మా వాళ్ళు చెప్పిన ప్రకారం నడుచుకుంటూ, ఆ మెడిసిన్స్ వేసుకుంటూ, నెక్స్ట్ మన లైఫ్ అన్నది ఎట్లుండాలి? అది మార్నింగ్ మార్నింగ్ మనం ఫిజికల్ యాక్టివిటీ కానీ, మనం తీసుకునే ఫుడ్ కానీ, మనం చేసే పని క్లారిటీగా ఉంటే ఆ మనిషి ఎక్కువ కాలం జీవిస్తారని నేనైతే నమ్ముతాను. I believe. Doctors చెప్పాలి ఆ విషయం. ఎవరైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారో, అంటే వాళ్ళ ప్రొఫెషన్ కూడా ఆ ప్రతి ఒక్క డాక్టర్ కాదు, ఆమె కూడా బాగా సర్వీస్ చేస్తుంది. నర్సు మేల్ కూడా ఉంటారు, కొందరు ఫీమేల్ ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు వాళ్ళ వృత్తిని ఆ, ధర్మంగా భావిస్తూ చేసుకుంటే వాళ్ళు కూడా జీవితంలో పైకి వస్తారు. తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ కొడుకు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, నర్స్ కొడుకు కూడా ఐపీఎస్ కావచ్చు.
డయాలసిస్ చేస్తున్నాము. I think సిటీలోనే లోయెస్ట్ రేట్తో మన ఎండి సార్ గ్రేట్ సపోర్ట్తో మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఫిఫ్టీన్ హండ్రెడ్కే డయాలసిస్ చేస్తున్నాం. అది కూడా single use dialysis, very quality dialysis we are providing. Okay, then next we have peritoneal dialysis also. And కొంతమంది పేషెంట్స్కి, సిక్ పేషెంట్స్, ఐసీయూ పేషెంట్స్కి, చాలా సిక్ పేషెంట్స్కి సిఆర్ఆర్టీ అంటే స్లో డయాలసిస్ ఉంటుంది. అది కూడా we are providing. Critical care patients చాలా మందికి కిడ్నీ కూడా ఫెయిల్యూర్ అయిపోతుంటాయి. చాలా మందికి మామూలు ఏం కిడ్నీ ప్రాబ్లం లేకపోయినా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి, లేకపోతే హార్ట్ ప్రాబ్లం వచ్చి కిడ్నీ ప్రాబ్లం కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతుంటాయి. అలాంటి వాళ్ళకి బీపీలు తక్కువ ఉన్నప్పుడు సిఆర్ఆర్టీ అనేది చేస్తాం. ఇంకా services like dialysis catheter, perm cath ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలోనే, అందుబాటు ధరలోనే చేస్తున్నాం.